నన్ను జాగ్రత్తగా వెతుకు వారిని నేను దొరకను అంటున్నాడు. ఈ రోజున మనం ఒక వెండి వజ్రాలు దొరుకుతున్నాయి అనుకోండి, వెతుకుతారు, అవునా కదా? మన దగ్గర ఈ లోకంలో అశాశ్వతమైన వాటి కోసం పోయి ఆ డబ్బు అవసరమే, మంచిది, కాదనను. కానీ అదే శాశ్వతం కాదు. చనిపోతే మనం ఏమన్నా తీసుకుని వెళ్తామా?
ఏం లేదు.
ఏమి తీసుకోలేదు. దేవుడు అంటున్నాడు, మనం ఈ లోకంలోనికి ఏమి తీసుకురాలేదు. తల్లి గర్భంలో నుంచి మన వస్త్రాలు కూడా మనకి మళ్ళా పోయేటప్పుడు కూడా ఏమి తీసుకునే వాళ్ళు. అందుకే
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం. వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు. క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదా.
వెతుకు వారిని నేను వెతికెదను అంటున్నాడు. నన్ను జాగ్రత్తగా వెతుకు వారిని నేను దొరికేదని అంటున్నాడు. ఈ రోజున మనం ఒక వెండి వజ్రాలు దొరుకుతున్నాయి అనుకోండి, వెతుకుతారు, అవునా కదా? మన దగ్గర ఈ లోకంలో అశాశ్వతమైన వాటి కోసం పోయి వెతికాం. ఆ డబ్బు అవసరమే మనిషికి, కాదనను, కానీ అదే శాశ్వతం కాదు. చనిపోతే మనం ఏమన్నా తీసుకుని వెళ్తామా?
ఏం లేదు.
ఏమి తీసుకోలేదు. దేవుడు అంటున్నాడు, మనం ఈ లోకంలోనికి ఏమి తీసుకురాలేదు. తల్లి గర్భంలో నుంచి మన వస్త్రాలు కూడా మనకు మళ్ళా పోయేటప్పుడు కూడా ఏమి తీసుకుని పోలేము. అందుకే మనము దేవుణ్ణి ప్రతిదినం కూడా జాగ్రత్తగా వెతికితే ఆయన మనకు దొరుకుతాడు. ఆయన మనకు తోడుగా ఉంటే నీ వ్యాపారంలోనూ, ఆరోగ్య విషయంలోనూ, కుటుంబ విషయంలో.
అన్ని బ్లెస్ చేస్తాడు, దీవిస్తాడు. ఎందుకంటే నా దగ్గరకు వచ్చేవారు ఎవరైతే వస్తారో నేను కూడా వారి దగ్గరకు వస్తాను అంటాడు. కాబట్టి మనకు దేవుడు సహాయం ఉన్నాడండి, అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితిలో దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మమ్మల్ని ప్రభు నడిపిస్తాడు. నాకు నా ఏం పేరు? వెళ్ళండి, ఆదివారం చిన్న ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు. కుమారుని దీవించి ఆశీర్వదించి ప్రభువా, ఈ దినము వ్యాపారం మంచిగా జరగడానికి కృప చూపించి సహాయం దయచేసి కుమారుని మందిరానికి నడిపించుకోనండి. కుమారుని అన్ని విషయాలు బలపరిచి నీ యందు ప్రేమలోను విశ్వాసంలోను తండ్రి మీరు బలపరచమని చిన్న ప్రార్థన యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.